లైఫ్లో అందరూ ఒత్తిడికి గురవుతుంటామని మనకు తెలుసు కదా. కానీ ఒత్తిడి కూడా రెండు రకాలు ఉన్నాయని తెలుసా? ఒకటి షార్ట్ టర్మ్ స్ట్రెస్ అండ్ ఇంకొకటి లాంగ్ టర్మ్ స్ట్రెస్. ఈ short term stress and long term stress ఏంటని అనుకుంటున్నారా? షార్ట్ టర్మ్ స్ట్రెస్ అంటే ఏంటి అంటే చాలా తక్కువ కాలం ఒక విషయం గురించి మనం బాగా టెన్షన్ పడుతూ భయపడుతూ ఉంటాం. లాంగ్ టర్మ్ స్ట్రెస్ అంటే ఏంటి అంటే ఎప్పుడో గతంలో జరిగిపోయిన విషయాలని ప్రతిరోజు గుర్తు చేసుకుంటూ వాటి గురించి భయపడుతూ అవే భయాందోళనలను కంటిన్యూ చేయడమే లాంగ్ టర్మ్ స్ట్రెస్ అన్నమాట. By the way, my name is Spandana Moram, certified yoga trainer and nutritionist. So ఈ వీడియోలో స్ట్రెస్ని ఎలా మేనేజ్ చేసుకోవాలి అనే విషయాన్ని నేను మీతో షేర్ చేస్తాను. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. And for the first time మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల ఫ్యూచర్లో నేను అప్లోడ్ చేసే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో స్ట్రెస్ మేనేజ్మెంట్ గురించి మాట్లాడుకున్నట్లయితే మనం ఫస్ట్ చేయాల్సింది ఏంటి అని అంటే మార్నింగ్ లెగగానే అందరూ చేసే very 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 common mistake mobile చూడటం. అవునా కాదా? ఒప్పుకుంటారు కదా? సో ప్రతి ఒక్కళ్ళు కళ్ళు తెరవగానే అరచేతులు రబ్ చేసుకొని చేతులు కళ్ళకు అద్దుకొని చేతులు చూడాల్సింది మానేసి ఫస్ట్ ఫస్ట్ చేసే పని ఏంటి అంటే మొబైల్ చూడటం. మొబైల్ ఆన్ చేయడం, మొబైల్ డేటా ఆన్ చేయడం, లేదా వైఫై ఆన్ చేసేసి ఏమేమి వచ్చాయి, నైట్ అంతా నోటిఫికేషన్స్ ఏమి వచ్చాయి ఇలా చెక్ చేసుకుంటూ ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేయడం, వాట్సాప్ చెక్ చేసుకోవడం, ఫేస్బుక్ చెక్ చేసుకోవడం, ఇలా సోషల్ మీడియాతోనే మన డే అనేది స్టార్ట్ చేస్తున్నాం. సో మార్నింగ్ లెగగానే ఇలా ఫోన్ పట్టుకోవడం వల్ల మన మైండ్ అనేది చాలా కన్ఫ్యూజన్కి గురైపోతుంది. చాలా రకాల ఇన్ఫర్మేషన్స్ అనేవి మనం మైండ్ అనేది గ్యాదర్ చేస్తుంది. సో వాటి గురించి మనకు తెలియకుండానే ఆలోచిస్తూ ఉంటుంది. మన సబ్ కాన్షియస్ మైండ్ అనేది వాటి మీద వర్క్ అవుతూ ఉంటుంది. సో that suppose మనం మార్నింగ్ ఏదైనా సాడ్ న్యూస్ విన్నాం అనుకోండి, ఆ సాడ్ న్యూస్ యొక్క ఇంపాక్ట్, నెగిటివ్ ఇంపాక్ట్ అనేది త్రూ అవుట్ the day మన డే మీద ఇంపాక్ట్ చూపిస్తూనే ఉంటుంది. సో అలా కాకుండా అసలు లేవగానే ఫోన్ అనేది ముట్టుకోకుండా ఉంటే అసలు మనం స్ట్రెస్ బారిన ఎయిటీ పర్సెంట్ పడమని చెప్పుకోవచ్చు. సో ఎర్లీ మార్నింగ్ లెగిచినప్పుడు మన మైండ్ ఎలా ఉంటుంది? ఫ్రెష్గా, పీస్ఫుల్గా అలా అనిపిస్తూ ఉంటుంది కదా. అలా రెస్టింగ్ మోడ్లో ఉన్న మైండ్ని తీసుకెళ్ళి మనమే ఒక కన్ఫ్యూజన్ బాక్స్లో వేస్తున్నాం అనమాట ఈ ఫోన్ చూడటం వల్ల. సో ఎప్పుడైతే ఆ నోటిఫికేషన్స్ అవన్నీ చాలా రకాల ప్లాట్ఫామ్స్ మనం చెక్ చేయడం వల్ల అందులో ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా మన సబ్ కాన్షియస్ మైండ్లో స్టోర్ అయిపోయి మనకు తెలియకుండానే మన బ్రెయిన్ అనేది వాటి గురించి ఆలోచిస్తూ ఇంకా ఒత్తిడి ఎక్కువ చేసే విధంగా చేస్తుంది. సో అందరూ చేయాల్సింది ఏంటి అంటే ఫస్ట్ లెగగానే ఫోన్ అనేది చూడొద్దు. ఒక గంట రెండు గంటల పాటు ఫోన్ని ముట్టుకోవద్దు. బాగా ఇంపార్టెంట్ అప్డేట్స్ డెఫినెట్గా చూసుకోవాల్సినవి ఉన్నాయి అన్న వాళ్ళు మాత్రమే ఒక ఫైవ్ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అట్లా చెక్ చేసుకోండి. బట్ ఫస్ట్ లేవగానే చేయాల్సిన పని ఏంటి అని అంటే మన మార్నింగ్ రొటీన్ కంప్లీట్ చేసుకొని మన కోసం మనం కాస్త టైం స్పెండ్ చేయాలి. ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ చేస్తూనో లేదా వాకింగ్కి వెళ్తూనో మన కోసం మనం కొంత టైం స్పెండ్ చేసుకోవడం వల్ల ఆ ఫీలింగే మనల్ని స్ట్రెస్ నుంచి బయటికి పడేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ కంప్లీట్గా స్ట్రెస్ నుంచి బయటికి రావడానికి యోగాలో చాలా సొల్యూషన్స్ ఉన్నాయి. సో మనకి యోగా ప్రాక్టీస్ చేసే టైం లేదు అనే వాళ్ళు ఓన్లీ భ్రమరి ప్రాణాయామం చేయడం వల్ల అండ్ మెడిటేషన్ ప్రాక్టీస్ చేయడం వల్ల ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మన కోసం మనం స్పెండ్ చేయగలం కదా. సో ఈ ఫిఫ్టీన్ మినిట్స్లో ఒక five to ten minutes Bhramari pranayamam practice చేయడం, ఒక ఫైవ్ మినిట్స్ పాటు మెడిటేషన్ చేయడం వల్ల కూడా స్ట్రెస్ లెవెల్స్ అనేవి కంట్రోల్లో ఉంటాయి. అండ్ ఇంకా స్ట్రెస్ని మేనేజ్ చేసుకోవడం కోసం ఎప్పుడూ ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్చుకుంటూ ఉండాలి. సపోజ్ ఇంట్లో ఉండే ఆడవాళ్ళు అనుకోండి, ఏదో ఒక కుట్లు అల్లికలు నేర్చుకోవడం, లేదంటే పెయింటింగ్స్ నేర్చుకోవడం, లేదా కొత్త రకాల వంటకాలు చేయడం. ఎప్పుడైతే మనం ఒక తెలియని కొత్త రకమైన డిష్ని నేర్చుకుంటామో వండడం, అది మన స్ట్రెస్ లెవెల్స్ అన్నిటినీ కూడా ఎగురుకొట్టేలా చేస్తుంది. సో ఆడవాళ్ళే కాదు మగవాళ్ళు కూడా కుకింగ్ చేయడం వల్ల వాళ్ళ స్ట్రెస్ లెవెల్స్ అనేవి ఇమీడియట్గా తగ్గిపోతాయి. అండ్ స్ట్రెస్ని కంట్రోల్ చేసుకోవడానికి నెక్స్ట్ టిప్ వచ్చేసి అకేషన్స్కి వెళ్ళడం, ఫ్రెండ్స్తో గ్యాదర్ అవ్వడం, లేదా రిలేటివ్స్ని మీట్ అవ్వడం, ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడం, లేదంటే ఎటైనా టూర్స్కి వెళ్ళడం, ఇలా కాస్త బయట వాతావరణంలో మింగిల్ అవ్వడం వల్ల స్ట్రెస్ లెవెల్స్ అనేవి కంట్రోల్లో ఉంటాయి. లేదు అంటే సోషల్ సర్వీస్ చేయడం వల్ల కూడా, అంటే ఎవరికైనా ఏదైనా హెల్ప్ చేయడం వల్ల, అది మనీ హెల్ప్ అవ్వచ్చు, లేదా మాట సహాయం అవ్వచ్చు, మనకి చేతనైనంత ఏదో ఒక సహాయం, మన హార్ట్ హ్యాపీగా ఫీల్ అయ్యే విధంగా ఏదో ఒక సహాయం చేయడం వల్ల కూడా స్ట్రెస్ లెవెల్స్ అనేవి చాలా బాగా కంట్రోల్ అవుతాయి. అండ్ వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే నెగిటివ్ పీపుల్కి దూరంగా ఉండడం. నెగిటివ్ పీపుల్ అంటే ఎవరు? మీరేం డిస్క్రైబ్ చేస్తారు నెగిటివ్ పీపుల్ అంటే? ఎవరైతే వాళ్ళలా వీళ్ళిలా అని చెప్పి ఊర్లో వాళ్ళందరి మీద చాడీలు చెప్తూ టైం పాస్ చేస్తూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి దూరంగా ఉంటూ ఉండాలి. స్ట్రెస్ని కంట్రోల్ చేసుకోవడం కోసం ఇంకేం చేయొచ్చు అంటే మన మంచి కోరుకుంటూ మనల్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు. అండ్ మనం వాళ్ళతో మాట్లాడితే హ్యాపీగా ఉంటాము అనిపించే వాళ్ళు ప్రతి ఒక్కరికి లైఫ్లో ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళతో డైలీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్, టెన్ మినిట్స్ అలా మాట్లాడటం వల్ల కూడా మనకి స్ట్రెస్ అనేది తగ్గుతుంది. స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా అనిపిస్తున్నాయి అనిపించినప్పుడు మీకు ఇష్టమైన మ్యూజిక్ వినడం, లేదంటే జస్ట్ అలా వాకింగ్కి వెళ్ళడం కూడా స్ట్రెస్ లెవెల్స్ని తగ్గించడానికి హెల్ప్ అవుతుంది. సో మీరు ఎప్పుడైతే స్ట్రెస్కి గురవుతారో మీకు మెడ నరాలు లాగినట్టుగా అనిపించడం, తలంతా బరువుగా అనిపించడం జరుగుతుంది కదా. సో అలాంటప్పుడు ఏం చేస్తారంటే హ్యాండ్స్కి, పామ్స్కి కాస్త ఆయిల్ అప్లై చేసుకొని ఇలా వెనక నుంచి ఇలా ఫ్రంట్కి మసాజ్ చేసుకోండి. సో మనకి టెన్షన్ అంతా కూడా, స్ట్రెస్ అంతా కూడా ఈ నెక్ ఏరియాలో వచ్చి స్టోర్ అవుతుంది అండ్ హెడ్ ఏరియాలో స్టోర్ అవుతుంది. సో ఇక్కడ మనం ఇలా లైట్గా మసాజ్ చేసుకోవడం వల్ల స్ట్రెస్ అనేది రిలీజ్ అవుతిపోతుంది. అండ్ హెడ్ని ట్యాప్ చేసుకోవడం వల్ల, ఇలా జెంటిల్గా ట్యాప్ చేసుకోవడం వల్ల, అండ్ ఇక్కడ టెంపుల్స్ దగ్గర కూడా ఇలా ట్యాప్ చేసుకోవడం వల్ల స్ట్రెస్ అనేది మీకు అప్పటికప్పుడు కాస్త ఇన్స్టాంట్ రిలీఫ్ అనేది దొరుకుతుంది. సో ఇలాంటి చిన్న చిన్న చేంజెస్ చేసుకోవడం వల్ల మీరు మీ స్ట్రెస్ లెవెల్స్ అనేవి ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.